పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, రోగాల వేటలోన నేడు నలిగిపోయేరా. పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, పసిపాపలనే చూడకుండనే చిదిమేసిన కసాయి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతలు, కాల్చి చంపిన రాబందు మూకలు. నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిచినావు, మరిచి నేడు మానవత్వమెట్ల చంపినావు. నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిచినావు, మరిచి నేడు మానవత్వమెట్ల చంపినావు. పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. గడప దాటిన ఆడపిల్లలు దరికి చేరని ఆ మగువలెందరో, కట్టుకునోడే ఓ కాలయముడులా కాల్చి చంపిన అడిగినోడు లేడులే. నాలుగు గోడల్ల నలుగుతున్న మగువలు ఈ సమాజంలో లెక్కలేని చావులెందరో. నాలుగు గోడల్ల నలుగుతున్న మగువలు ఈ సమాజంలో లెక్కలేని చావులెందరో. పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మల, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. ఎందుకిచ్చెనో ఈ పాడు బ్రతుకులు, ఎన్నాళ్ళకొచ్చెనో ఎదురించే రోజులు. ఎందుకిచ్చెనో ఈ పాడు బ్రతుకులు, ఎన్నాళ్ళకొచ్చెనో ఎదురించే రోజులు. నువ్వేసే అడుగులో నీ రాత మార్చుకో, నీ బ్రతుకు దారిలో బరిగీత గీసుకో. ఎదిరించి పోరాడిన ఆ వీర వనితలు ఎదకత్తు సాకులైలమ పోరాట గురుతులు. ఎదిరించి పోరాడిన ఆ వీర వనితలు ఎదకత్తు సాకులైలమ పోరాట గురుతలు. పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మల, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా.